ఇక ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిశాయి. వర్షాల్లో చిక్కుకుపోయిన వారిని ఆదుకునేందుకు మంత్రి పార్థసారథి చర్యలు చేపట్టారు. తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత వాహనంలో బాధితులను వారి స్వగ్రామాలకు పంపారు.
ధరించి ధరించి రావాల్సి వస్తుంది. మా టైంకి వచ్చేసరికి బస్సు మొన్నరా తిరిగేదండి, ఆ బస్సు కూడా అందట్లేదు మాకు. చాలా ఇబ్బంది పడ్డాం. నడుచుకుంటూ వెళ్తుంటే మా అయ్య బాబు గారు పిలిచి ఫ్రీ బస్ అని చెప్పారు. ఫోన్లో ఎవరంటే బాబు అంటే సార్ ఫాదర్ సార్ గారు వేశారు అని చెప్పారు. మాకు తెలీదు, తెలియజేశారు. సరే బాబు, ఆ దైవాలు వేశారు, ఆరు బిడ్డలు ఆరు శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నాం.
వర్షం పడి ఆటోలు లేక రోడ్డు మీదకి వస్తే పావు గంట ఇరవై నిమిషాల నుంచి ఆటోలు రావటం లేదు. ఈ వర్షానికి పాపం వ్యాన్ వేశారు, మంత్రి గారికి thanks. వాళ్ళు పిలిచి మమ్మల్ని ఎక్కించుకొని రోడ్డు దాకా చేర్చారు. చాలా చాలా thanks అండి మంత్రి గారు.